మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
తీస్తాను.
తక్షణంగా గవర్నమెంట్ మారిన వెనుకబడి తీసేస్తాం అని చెప్పి ఒక స్క్రోల్ జరుగుతుంది సార్. ఎడ్యుకేషన్
ఫైల్ స్టార్ట్ చేసినారు ప్రాసెస్, బట్ కొన్ని అనివార్య కారణాల వల్ల దాన్ని స్టాప్ చేసినారు సార్.
చేసి చేయాలని చెప్పేసి చెప్తున్నానండి సార్. ఒక ఐటమ్ సార్.
సరే బాబు, మీ రిప్రజెంటేషన్ నేను ఫార్వర్డ్ చేస్తాను.
ప్రొద్దుటూరు మున్సిపాలిటీ నుంచి వార్డ్ ఎడ్యుకేషన్ డేటా ప్రాసెసింగ్ secretaries అందరూ కలిసి ఈరోజు కమిషనర్ సార్ గారికి మెమొరాండం ఇవ్వడం జరిగింది. ఆ మెమొరాండం ఏమంటే, మా రిప్రజెంటేషన్ గత 5 సంవత్సరాలుగా మేము ఎడ్యుకేషన్ వార్డు డేటా ప్రాసెసింగ్ సెక్రటరీగా మనము వర్క్ అయితే చేస్తున్నాము. అయితే ప్రస్తుతం మన కూటమి ప్రభుత్వం రావడంతో మేము గత ప్రభుత్వంలో అమ్మఒడి అయితేనేమి, జేవీడి అయితేనేమి ప్రతి ఒక్కటి ఇచ్చిన టైంకు మేము వర్క్ చేస్తూ కష్టపడి ఈ పొద్దు ఈడికి వచ్చాము. చాలామంది మా వాళ్ళల్లో వెల్ఫేర్ జాబులు వచ్చినప్పటికీ, మహిళా పోలీసులు వచ్చినప్పటికీ దాని వాటి అన్నీ వద్దని చెప్పేసి ఎడ్యుకేషన్ సెక్రటరీ జాబ్లోకి రావడం జరిగింది. ఈ పొద్దు ఉన్నట్లుండి ఎడ్యుకేషన్ తీస్తున్నామని చెప్పి ఒక ప్రపోజల్ పెట్టారు. అది ఏ ఎడ్యుకేషన్ సెక్రటరీకి ఒక ఇంటిమేషన్ కూడా లేకోకుండా ప్రభుత్వం అనేది ముందుకు పోతుంది. అయితే ఈ పొద్దు మనం ప్రభుత్వంకి మా విన్నపం ఏమంటే, మాకు ఎడ్యుకేషన్ సెక్రటరీ అనేది కావాలనేది మేము అడుగుచున్నాము. అయితే మీరు ఎడ్యుకేషన్ మే రూరల్లో ward education and welfare secretaries ఉన్నారు, ఈడొచ్చేసి ఓన్లీ వెల్ఫేర్ ఉన్నారు. అయితే వాళ్ళని వీళ్ళని ఈక్వల్ చేయాలనేది గవర్నమెంట్ ఉద్దేశం. మాకు దాంట్లో అబ్జెక్షన్ లేదు, కానీ మాకు ఒక సరైన ప్రమోషన్ ఛానల్ చూపించి అది తీయాలని చెప్పేది మా విన్నపము. అయితే ఈరోజు ఎడ్యుకేషన్ డైరెక్ట్గా తీసేస్తున్నారు, మాకు ఒక ప్రమోషన్ ఛానల్ చూపిలేదు, ఏమి చూపించకుండా తీయడం అనేది ఇది చాలా బాధాకరమైన విషయము. ప్రభుత్వానికి మా విన్నపం ఏమంటే, మాకు ప్రమోషన్ ఛానల్ junior assistant cadre చూపించి ఏ డిపార్ట్మెంట్ అయినా సరే, అది రిజిస్టర్ డిపార్ట్మెంట్ కానీ, మాకు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అయినా కానీ, లేకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఎనీ డిపార్ట్మెంట్లో మాకు ఒక జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ ఇచ్చి మాకు దారి చూపించి మాకు ఎడ్యుకేషన్ తీయాలనేది మా విన్నపం అండి. తీయాలనుకుంటే మీరు ఆ విధంగా చేయాలని చెప్పి గవర్నమెంట్కి మా విన్నపం తెలియజేస్తున్నాము. స్టేట్ లెవెల్లో కూడా మా వాళ్ళందరూ ఈ ప్రపోజల్ అనేది పెట్టారు. సీఎం ఆఫీస్కి కూడా ఇచ్చారు. జిఎస్డబ్ల్యూఎస్ డైరెక్టర్ గారు కూడా పైన విజయవాడలో మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అనేది పోయి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మేము ప్రొద్దుటూరు కమిషనర్ సార్ గారికి మా రిప్రజెంటేషన్ ఇచ్చి మేము ఈ విన్నపము పైకి పంపించవలసిందిగా కోరుచున్నాం సార్.
ప్రొద్దుటూరు ఎడ్యుకేషన్ సెక్రటరీస్ ఈరోజు రిప్రజెంటేషన్ కమిషనర్ సార్కి ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ ఆల్రెడీ మా ప్రెసిడెంట్ చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే మేము ఫస్ట్ ఎగ్జామ్ రాసింది ఎడ్యుకేషన్ అనే బేస్ మీద రాసాము. దాంట్లో సైకాలజీ కూడా ఒక పార్ట్ ఉంది. ఆ పార్ట్ బేస్ చేసుకొని ఫ్యూచర్లో మాకు ఏదన్నా ఎడ్యుకేషన్ సైడ్ వస్తుందనే పాయింట్ ఆఫ్ వ్యూలోనే మేము ఈ పోస్టులకి సెలెక్ట్ చేసుకొని రావడం జరిగింది. సో ఈ 5.5 ఇయర్స్ మేము through out ఎడ్యుకేషన్ secretaries base మీదనే మేము రావడం జరిగింది, వర్క్ చేయడం కూడా జరిగింది. ఆల్ ఆఫ్ సడన్ ఈ ఎడ్యుకేషన్ అనే ట్యాగ్ని తీసేసి మీరు ఓన్లీ డేటా సెక్రటరీనే అనే విధానం అనేది అది కరెక్ట్ కాదని మా ఉద్దేశము. అది గవర్నమెంట్కే తెలియాలా ఈ ప్రపోజల్ ఎందుకోసం వెళ్తుందో, ఎలా వెళ్తుందో. కానీ ఒకరికి అన్యాయం చేసి ఇంకొకరికి న్యాయం చేయడం అనేది ఎంతవరకు సబబు అనేది అది గవర్నమెంట్కి వదిలేస్తాము. సో ఒకవేళ న్యాయం అనేది చేయాలనుకుంటే అందరికీ ఒకటే సమన్యాయం చేయాలని మా తరపు నుంచి స్టేట్కి, స్టేట్ నుంచి అందరి తరపు నుంచి మేము ఇది చెప్పడం జరుగుతుంది. సో దయచేసి ఎడ్యుకేషన్ అనేది తీయకండి. ఒకవేళ ఇన్ కేస్ మీరు తీయాలి అని అనుకుంటే అందరికీ జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ ఇచ్చి ఆ తర్వాత మీరు తీసుకోవచ్చు. ఏ డిపార్ట్మెంట్లో అయినా కానీ మేము వెళ్ళడానికి సిద్ధం, అట్లయినా ఓకే. సో లేదు మీకు ఇదే తీసేసి మీకు డేటానే ఇస్తాము, డేటానే చేయాలి అంటే ఇది కరెక్ట్ కాదు ఎంతవరకు. సో కాబట్టి ఇది ఒకసారి గవర్నమెంట్ ఆలోచించాలని మేము కోరుకుంటున్నాం. అలాగే మాకు రావాల్సిన నోషనల్ ఇంక్రిమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా సరైన టైంలో ఇస్తే మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము.
ప్రొద్దుటూరు పురపాలక సంఘంలో పనిచేస్తున్నటువంటి 46 మంది ward education and data processing సెక్రటరీలము ఈరోజు గౌరవ కమిషనర్ గారిని కలవడం జరిగింది. మా సమస్యలు సార్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అలానే సార్ ద్వారా గవర్నమెంట్కు చేరవేయమని చెప్పాము. అలానే మా మొదటి సమస్య ఏమిటంటే, ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో అయితేనేమి, వాట్సాప్ గ్రూప్లలో అయితేనేమి మా సంఘ రాష్ట్ర సంఘ నాయకులైతేనేమి తెలియజేస్తున్న విషయం ఏమిటంటే, ఈ మధ్య కాలంలో మాకున్నటువంటి ward education and data processing సెక్రటరీలో నుండి వార్డ్ ఎడ్యుకేషన్ అనేది తీసేస్తున్నారు. అది తీసి వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ సెక్రటరీలుగా ఉన్నటువంటి సెక్రటరీలకు ఇస్తున్నారు ఆ సబ్జెక్ట్ అనేది అని తెలియడం జరిగింది. ఇది ఎంతవరకు వెళ్తుందా అనేది మాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే మేము గత 5-6 సంవత్సరాల నుండి సచివాలయ వ్యవస్థ వచ్చినప్పటి నుండి మేము ward education and data processing సెక్రటరీలుగానే ఉన్నాము. మేము అదే విధులు నిర్వర్తించాము, ఇప్పటికీ నిర్వర్తిస్తున్నాము, ఇంకపై కూడా నిర్వర్తిస్తాము. ఒకవేళ మీరు ఆ ward education and data processing సెక్రటరీలో నుండి ఎడ్యుకేషన్ సబ్జెక్ట్ అనేది తీసేయాలి అని అనుకుంటే, మీరు మిగతా సెక్రటరీలకు ఏదైతే ప్రమోషన్ ఛానల్ చూపిస్తున్నారో అదే హోదాకు తగ్గట్టు మేము కూడా వాళ్ళకి ఏ విధంగా తీసిపోమని, మాకు కూడా అటువంటి హోదాలోనే మాకు కూడా junior assistant pay scale, junior assistant క్యాడర్తో ఉన్నటువంటి పోస్టే మాకు చూపించి, ఆ తర్వాత మా ఎడ్యుకేషన్ ఉన్నటువంటి సబ్జెక్ట్ తీసేసి వెల్ఫేర్ వాళ్ళకి ఇచ్చి, దాని తర్వాత వాళ్ళకు సబ్జెక్ట్ వైజు వాళ్ళ డిపార్ట్మెంట్ వైజు ఏదైనా ఇచ్చుకోవాలనుకున్న వాటికి మేము సమకూరంగానే ఉన్నాము. సో దయచేసి మా ప్రమేయము మమ్మల్ని కొంచెము మాట్లాడిచ్చి మాతో కొంచెం మీటింగ్లు పెట్టి కమిటీలు పెట్టి మా యొక్క ward education and data processing సెక్రటరీల సంఘంతో దీనిపై పునరాలోచన చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తిస్తున్నాము. అలాగే మేము స్టేట్ వైడ్, జిల్లా వైడు మొత్తము ఇదే ధోరణిలో మేము అందరము అన్ని మన శాసనసభ్యులకి, కమిషనర్లకి అందరికీ ఇదే విషయం తెలియజేయడం జరుగుతుంది. అలానే ఇప్పుడు స్టేట్లో ఉన్నటువంటి ward education and data processing సెక్రటరీలు అందరికీ ఇది ఒక క్వశ్చన్ మార్క్ లాగా మిగిలిపోకూడదని చెప్పి మేము ఈ పోరాటం మొదలు పెట్టాము. దీన్ని మొత్తము మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రుల వారి వరకు తెలియజేసే వరకు మేము ఈ పోరాటం ఆపము. Thank you. దాదాపు మేము స్టేట్ వైడ్ 5 నుండి 7 వేల మంది ward education and data processing సెక్రటరీలు ఉన్నాము. వాళ్ళందరి మీద ఈ యొక్క ఆలోచన ఇంపాక్ట్ అయ్యే విధంగా ఉంది. మా అందరికీ ఏదో ఒక విధంగా మీరు మంచి దారి చూపించి దాని తర్వాత మా డెసిగ్నేషన్లు మార్చాలని కోరుకుంటున్నాము.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మీర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు టర్బో లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.